శోధనలో ఉన్నావని బాధపడుతున్నావా? అయితే మీకు ఒక శుభవార్త. శోధనలు లోకాన్ని అనుసరించే వాళ్ళకి రావు. శోధనలు కేవలము దేవుని బిడ్డలకు మాత్రమే వస్తాయి. అయితే ఈ శోధనలు ఎందుకు వస్తాయి మనకి? ఈ శోధన వల్ల మనకు బాధ మాత్రమే కలుగుతుందా? అలా అనకూడదు. దేవుని వాక్యము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనంలో చాలా స్పష్టంగా చెప్తుంది. అదేమంటే, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును అని. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే శోధనలో ఉంటామో గుర్తుంచుకోండి, ప్రభువు మనము సహించలేని శోధనని మన జీవితాల్లో మనకివ్వడు. మన పాత్ర భరించలేనంత శోధన మన జీవితాల్లోకి ఎప్పుడూ రావు. నీకు పెద్ద శోధన వచ్చిందా? గ్రహించు, నీవు దేవుని పెద్ద ప్రణాళికలో ఉన్నావని. నీ పరీక్ష పెద్దదా? అయితే దేవునిలో నీ ప్రణాళిక కూడా పెద్దదే. ఆయనే అంటున్నారు, ఈ శోధనతో పాటు నేను తప్పించుకుంటకు మార్గాన్ని కూడా కలుగజేస్తున్నాను అని. మరి మనమెందుకు భయపడాలి? మనమెందుకు శోధన చూసి వనకాలి? ఎలాగైతే ఒక బాలుడు బడికి వెళ్ళి పై తరగతికి ఉత్తీర్ణత చెందాలంటే పరీక్ష రాయాలో, మనము కూడా అలాగే యేసుక్రీస్తు ప్రభువు మహిమ నుండి అధిక మహిమలోనికి మనల్ని తీసుకెళ్లేటప్పుడు ఒక పరీక్ష మన జీవితంలో సంభవిస్తుంది. అది దేవుని యొక్క ప్రణాళిక. ఆ పరీక్షలో ఉత్తీర్ణత చెంది మనము మహిమ నుంచి అధిక మహిమలోనికి వెళ్ళాలనేది దేవుని యొక్క ప్రణాళిక. మీరు కనుక శోధన ఈరోజు ఎదుర్కొంటున్నట్టయితే ప్రభువైన యేసుక్రీస్తు మరొకసారి మీతో చెబుతున్నారు, ఆయన మిమ్మల్ని రక్షిస్తారని. 2వ పేతురు 2వ అధ్యాయము 9వ వచనంలో ఈ రకంగా రాయబడింది. అదేమిటి అంటే, ప్రభువు భక్తిపరులను శోధనలో నుండి ఎలా రక్షించగలడో ఆయనకు తెలుసు అని. చూసారా, ప్రభువే మనకు స్థిరమైన జవాబు, ప్రభువే మనకు స్థిరమైన బండ. ఆయన నీడలో మనమందరం ఉందాం. శోధన వచ్చినప్పుడు ఆయన నుండి దూరంగా వెళ్ళక ఆయన నీడలోనికి వద్దాము, ఆయన నీడలో శయనిద్దాము. ఎందుకంటే ఆయన చెబుతున్నారు, నేను మిమ్మల్ని రక్షిస్తాను అని. శోధన మన ఆత్మీయ స్థితికి ఒక పరీక్ష మాత్రమే. మనము ఆ పరీక్షలో సంపూర్ణులైతే మహిమ నుండి ఉన్నత మహిమలోనికి ప్రవేశించబడతాము. శోధన అనేది మన స్థితిని ఉన్నత స్థితిలోనికి తీసుకెళ్లి ఒక క్రియ, దేవుని యొక్క ప్రక్రియ. దేవుని మిమ్మల్ని దీవించును గాక.